మెదడు కణితులు మెదడులో ప్రారంభమవుతాయని, వీటిని ప్రాథమిక మెదడు కణితులు అంటారని, కొన్నిసార్లు క్యాన్సర్ శరీరంలోని ఇతర భాగాల నుంచి మెదడుకు వ్యాపిస్తుందని న్యూరో స్పెషలిస్ట్ డాక్టర్ పైలా లక్ష్మీనారాయణ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనేక రకాల ప్రాథమిక మెదడు కణితులు ఉన్నాయని, కొన్ని మెదడు కణితులు క్యాన్సర్లు కావని, వాటిని నాన్ క్యాన్సర్ బ్రెయిన్ ట్యూమర్లు లేదా బెనిగ్న్ బ్రెయిన్ ట్యూమర్లు అంటారన్నారు. నాన్ క్యాన్సర్ బ్రెయిన్ ట్యూమర్లు కాలక్రమేణా పెరుగుతాయని మరియు మెదడు కణజాలంపై ఒత్తిడి తెస్తాయని పేర్కొన్నారు. ఇతర మెదడు కణితులను మెదడు క్యాన్సర్లు, వీటిని ప్రాణాంతక మెదడు కణితులు అని కూడా పిలుస్తారన్నారు. క్యాన్సర్ కణాలు మెదడు కణజాలంపై దాడి చేసి నాశనం చేయగలవని చెప్పారు. మెదడు కణితులు చాలా చిన్నవి నుంచి చాలా పెద్దవి వరకు ఉంటాయన్నారు. కొన్ని మెదడు కణితులు చాలా చిన్నగా ఉన్నప్పుడు కనిపిస్తాయి, ఎందుకంటే అవి మీరు వెంటనే గమనించే లక్షణాలు కలిగిస్తాయన్నారు. ఇతర మెదడు కణితులు అవి కనుగొనబడటానికి ముందే చాలా పెద్దవిగా పెరుగుతాయన్నారు. మెదడులోని కొన్ని భాగాలు ఇతరుల కన్నా తక్కువ చురుకుగా ఉంటాయని, మెదడులోని తక్కువ చురుకుగా ఉన్న భాగంలో మెదడు కణితి ప్రారంభమైతే అది వెంటనే లక్షణాలను కలిగించకపోవచ్చు అన్నారు. కణితిని గుర్తించే ముందు మెదడు కణితి పరిమాణం చాలా పెద్దదిగా మారవచ్చని తెలిపారు.
సో ఈ సెకండరీ వన్ అంటే మిగతా బాడీలో వచ్చి మెదడుకు వచ్చిందంటే దాంట్లో కొద్ది ప్రోగ్నోసిస్ అనేది కొద్దిగా తక్కువ ఉంటుంది compare to primary brain tumours అనేటప్పుడు. సో దానికి కూడా మనం అది స్టేజింగ్ అంతా చూసుకున్న తర్వాత మనం దాన్ని కూడా కీమో రేడియోథెరపీ చేయడం వల్ల కూడా మనకి ఈ వ్యాధిని కంప్లీట్గా మనము నిరోధించవచ్చు. అంతేకాకుండా మనిషిని కంప్లీట్గా తన లైఫ్ని మనము తన హ్యాపీగా బతికే ఛాన్సెస్ ఉంటుంటుంది. అలానే కాకుండా ఇప్పుడు కొన్ని అపోహలు ఉంటాయి. ఇప్పుడు బ్రెయిన్ ట్యూమర్స్ అనేది ఇంతకుముందు 40 years తర్వాత వస్తుంటాయి. ఇప్పుడు అలా కాకుండా ఈవెన్ 5 yearsలో కూడా వచ్చేస్తున్నాయి. దాన్ని ఏంటంటే early onset of brain tumours అంటారు. ఇవి దీంట్లో ఏమవుతుంటాయి అంటే దానికి ముందు రెండు మెదడు కణాలు, మెదడుని ప్రొటెక్ట్ చేసే కణాలు ఉంటాయి, దాన్ని న్యూరోఎపిథీలియల్ సెల్స్ అంటారు. దాంతోపాటు నరాలు ఉంటాయి. అంటే మెదడు టిష్యూనే కాకుండా సపోర్ట్ గ్లయల్ సెల్స్ అని నరాలు మొత్తం 12 క్రేనియల్ నర్వ్స్ ఉంటాయి మెదడులో ఉండేవి. ఆ నర్వ్స్ నుంచి ట్యూమర్స్ వల్ల ఉంటుంటాయి. అది ఒక్కొక్క ఏరియా బట్టి మనకు అనేది ఆ ట్యూమర్స్ అనేది ప్రజెంటేషన్ ఉంటుంది. కొన్ని బాగా మెదడు అంత ఇంపార్టెంట్ అయినప్పుడు కొన్ని ఏరియాస్ చాలా క్రిటికల్ ఏరియాస్ ఉంటాయి. దాంట్లో ప్రజెంట్ అయినప్పుడు దాని సిమ్టమ్స్ వెంట వెంటనే వస్తుంటాయి. లేనప్పుడు ఏంటంటే కాస్త డిలే అవుతుంది. ఎక్కువగా వచ్చేది ఏంటంటే మనకి ప్రోగ్రెసివ్ న్యూరలాజికల్ డెఫిసిట్, అంటే స్లోగా అలా అలా వస్తుంటే ఇప్పుడు మనకి సాధారణంగా చెయ్యి తిమ్మిరి ఎక్కడం అనేది వస్తుంటుంది. దాన్ని మనం ఏంటంటే చాలా వరకు ఏమవుతుందంటే మెడలో ఇబ్బంది అనుకుని అనుకుంటుంటాం. సో అలా అలా పెరుగుతూ పెరుగుతూ వీక్నెస్ వస్తూ ఉంటుంటుంది. సో దాన్ని ఏమంటారంటే ప్రోగ్రెసివ్ న్యూరలాజికల్ డెఫిసిట్ అంటారు. శక్తి పోవడము, కొంతమందిలో ఏంటంటే అన్నం తినేటప్పుడు మింగటం కూడా కష్టం అవుతుంటూ ఉంటుంటుంది. నడిచేప్పుడు వెనకత మెదడు ఉంటుంది, సెరిబెల్లం అంటారు, పోస్టీరియర్ ఫోసా. దీంట్లో ఉండేటప్పుడు ఏమవుతుందంటే నడవడం కూడా కష్టం అవుతుంది. ఒక స్ట్రైట్గా నడవలేకపోవడము, అటు ఇటు అంటే చేతులు కూడా వణుకులాగా రావడం అవన్నీ ఉంటాయి. దీన్ని నేను అటాక్సియా, డిస్టోనియా అని అనుకుంటాం. ఇవన్నీ ఉంటుంటాయి, ఏరియా బట్టి మారుతుంటాయి.